మిస్టర్ రేవంత్ రెడ్డి, నీకు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అధికారం ఇయ్యలే. చట్టం మీద నమ్మకం లేదు నీకు, కోర్టుల మీద నమ్మకం లేదు నీకు, జడ్జీల మీద నమ్మకం లేదు. దొంగల్లాగా శనివారం ఆదివారం వచ్చి మా ఇల్లు కూలగొడతా అంటే ఖబర్దార్ మిస్టర్ రేవంత్ రెడ్డి, కేర్ఫుల్ ఉండమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నీ అబ్బ జాగిరి కాదు. ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా దీని మీద నివేదించే ప్రయత్నం చేస్తాం. అవసరమైతే లక్షల మందితో మీ చుట్టుముట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఈ అధికారులు కూడా ప్రజల కన్నీళ్ళని పట్టించుకోకుండా, ప్రజల వేద వినకుండా, ప్రజల గోస పట్టించుకోకుండా మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తే కేర్ఫుల్ ఉండండి, జైల్లోకి పోతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా మీరు.